So first glucose అంటే ఏంటి? గ్లూకోజ్ అనేది మన బాడీలో చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను, దాని బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను, దాన్ని ఇంబ్యాలెన్స్ నుంచి ఎన్నో రోగాలు వస్తున్నాయని చెప్తున్నాను. కానీ గ్లూకోజ్ అంటే ఏంటి, ఎందుకు మన దేహంలో ఇది ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. సో దానికి ఏం అర్థం కావాలి? సార్ ఇప్పుడు ఇంట్రొడక్షన్లో చెప్పారు ఏమని, సూర్యుడు భారతీయులకు మాత్రమే కాదు మొత్తం వరల్డ్ ప్రపంచానికంతా ఎనర్జీ సోర్స్. అంటే దేవుడు అని మేము ఎందుకు నమ్ముతున్నాం? Why do we call sun god అని? Because all energy is derived from the sun. అర్త్లో ఉండే ప్రతి ఒక్క జీవికి శక్తి ఎట్టో ఒకటి direct or indirect connection from the sun. So సూర్యుడి శక్తి మనకు దొరికేలాగా చేసేది ఎవరు? డైరెక్ట్గా నేను సూర్యుడి కింద నించుంటే నాకు విటమిన్ డి ఒకటి వస్తుందే, కానీ నాకు ఆహారం ఎలా దొరుకుతుంది? సూర్యుడి శక్తిని ఆహారంగా మార్చి ఇచ్చేది మనకు చెట్లు. సో సార్ ఏం చెప్పారు, చెట్లకి ప్రదక్షిణ వేస్తాము అని చెప్పారు. అంటే ఏమి, అది కూడా మాకు దేవుడే అని. అందరూ ఏమంటారు, ఇండియన్స్ ఊరికే బ్లైండ్గా ఫాలో చేస్తారు, చెట్లు చుట్టూ తిరుగుతుంటారు, దేవుడు అంటారు, దేవుడు చెట్లో ఎక్కడ ఉంటాడు, సూర్యుడిలో ఎక్కడ ఉంటారని చాలామంది నవ్వుతుంటారు. బట్ దీని అన్నిట్లో అర్థంని తెలుసుకుంటే అప్పుడు మనకేమైనా అర్థమవుతుంది. ఏమి, సూర్యుడి శక్తిని మనకు దొరికేలాగా చేసేది ఎవరు? Who gives us energy of the sun in a usable form? That is the trees and the plants. So చెట్లో ఏం జరుగుతుంది? ఇన్సైడ్ the leaves, దాన్ని ఏమంటాము? Photosynthesis reaction. ఏం జరుగుతుంది ఫోటోసింథసిస్లో? కార్బన్ డైఆక్సైడ్, మనము గాలి బయటకు వదులుతామే, ఆ కార్బన్ డైఆక్సైడ్ని నీళ్ళతో, నీళ్ళు ఎక్కడి నుంచి? రూట్స్ నుంచి పైకి తీసుకుంటాయి చెట్లు, గాలి నుంచి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి. ఇవి రెండింటిని కలిపి ఎప్పుడు జరుగుతుంది ఇది? Only when there is sunlight. ఏం తయారవుతుంది? C six H twelve O six, that is glucose.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రియాక్షన్. అందరూ స్కూల్లో చదివింటారు. నువ్వు ఏ క్లాసు? సెకండ్లో లేదు. నువ్వు ఏ క్లాసు? ఫిఫ్త్ స్టాండర్డ్లో వచ్చింటుంది ఫోటోసింథసిస్ రియాక్షన్. చెట్లు పత్రహరిత్ ద్వారా సూర్యుడి కిరణాల్ని పీల్చుకొని గ్లూకోజ్ని మనకు తయారు చేస్తాయి. ఈ గ్లూకోజే ఏం చేస్తాయి చెట్లు? దాన్ని కాంపాక్ట్ మెటీరియల్గా మార్చి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ధాన్యాలు కానీ పప్పులు కానీ ఇలా తయారు చేసి మనకు వివిధ రకమైన ఆహారంగా చెట్లు తయారు చేస్తాయి. నెక్స్ట్ ఏమవుతుంది ఈ glucose? First photosynthesis reaction important అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏమి గ్లూకోజ్కి? ఆ గ్లూకోజ్ కాంప్లెక్స్ ఫుడ్గా మార్చిన దాన్ని after we eat it goes through the process of digestion. So digestion అంటే మన నోటి నుంచి మొదలైంది. అప్పుడే మీరు వినింటే సరే అని చెప్పారు, బాగా లాలాజలం రావాలి, సలైవేషన్ is important అని. సో ఈ డైజెషన్ ప్రాసెస్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మన నోట్లోనే సలైవా ద్వారానే స్టార్ట్ అయ్యే ఈ ప్రాసెస్. తర్వాత పొట్ట లోపల జరిగిన తర్వాత పొట్టలో ఏం జరుగుతుంది? యాసిడ్తో బాగా మిక్సీలో వేసినట్టు చిన్న చిన్నగా ఫుడ్ పార్టికల్స్ బ్రేక్ డౌన్ అవుతాయి. దాని తర్వాత స్మాల్ ఇంటెస్టైన్ లోపలికి వస్తుంది. స్మాల్ ఇంటెస్టైన్లో ఏం జరుగుతుంది? మన యకృత్ లివర్ నుంచి కొన్ని ఎంజైమ్స్ వస్తాయి. మన పేగుల్లో స్మాల్ ఇంటెస్టైన్లోనే కొన్ని ఎంజైమ్స్ సెక్రీట్ అవుతాయి. దాంతో ఇంకా ప్యాంక్రియాస్, తెలుగులో ఏమంటారు ప్యాంక్రియాస్ని? పేరులోనే చాలా అర్థం ఉంటుంది. మేధు జీరక అంగం. మేధు అంటే తీపు, జీరక అంటే జీర్ణం, అంగం దానికి అవసరం ఉండే ఎంజైమ్స్ని ఇచ్చే అంగము. పేరులోనే అంత అర్థం ఉంది. సో ఈ మూడిటి నుంచి వచ్చే ఎంజైమ్స్ వల్ల మనం తినే ఆహారం మొత్తము కాంప్లెక్స్ ఫుడ్ ఏది ఉంటుందో అది డివైడ్ అయ్యి డైజెస్ట్ అయ్యి small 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 particles అయ్యి కొనాకి ఏం కన్వర్ట్ అవుతుంది?
గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. సో ఫస్ట్ చెట్లు గ్లూకోజ్ తయారు చేసి దాన్ని ఆహారంగా మార్చాయి. మన డైజెస్టివ్ సిస్టమ్ తిన్న ఆహారాన్ని బ్రేక్ డౌన్ చేసి మళ్ళా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది. సో పేగుల నుంచి ఈ గ్లూకోజ్ ఎక్కడికి వస్తుంది? మన బ్లడ్ అంటే రక్తం లోపలికి వస్తుంది. అబ్జార్ప్షన్ వల్ల it enters the blood. రక్తంలో ఉండే గ్లూకోజ్. సో రక్తం పని ఏంటి? రోజు twenty four by seven it has to keep circulating, మొత్తం తిరుగుతూనే ఉంటుంది. రక్తం ఏం చేస్తుంది? అది when it's circulating మనకు అవసరం ఉన్న పదార్థాలని అంగాలకి అందించేది. అక్కడ ప్రొడ్యూస్ అయిన వేస్ట్ ఏముంది, మనకు అవసరం లేనేటివి మళ్ళా తెచ్చి బయట పడేసేదానికి సహాయం చేసేది. So the movement in the body of the waste and the required substances happens through the blood. So glucose అనేది మన రక్తం ద్వారా మన ప్రతి ఒక్క జీవకోశానికి దొరుకుతుంది. గ్లూకోజ్ ఏమవుతుంది ఈ గ్లూకోజ్ తర్వాత? After entering the cell the next step is respiration. అంటే ఏమి? What is respiration? ఈ గ్లూకోజ్ మన సెల్స్ లోపల, ఇది నా చేతిలో ఉండే మజిల్ సెల్స్ కావచ్చు, నా బ్రెయిన్లో ఉండే బ్రెయిన్ సెల్ కావచ్చు, నా లివర్లో ఉండే లివర్ సెల్ కావచ్చు, ప్రతి ఒక్క జీవకోశం లోపల ఏం జరుగుతుంది? ఈ గ్లో గ్లూకోజ్ వెళ్ళిన తర్వాత అక్కడ డివైడ్ అయ్యి వెనక మళ్ళా రివర్స్ ప్రాసెస్ ఏమైంది? First plants have taken carbon dioxide and water, converted it to glucose. కానీ మన జీవకోశాల లోపల రివర్స్ ప్రాసెస్ జరుగుతుంది. Glucose break down breaks down into carbon dioxide and water, and ఆ ప్రాసెస్లోనే వచ్చేది మనకేమి? ఎనర్జీ, శక్తి. మన జీవనానికి అవసరం ఉండే శక్తి మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ గ్లూకోజ్ని కాల్చినప్పుడు వస్తుంది. డైరెక్ట్ ఇండైరెక్ట్గా అడిగితే ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచినే వచ్చింది. But first it had to be converted into the form of glucose. మనకు శక్తి వాడే రూపం ఏది అంటే అది గ్లూకోజ్.
సో గ్లూకోజ్ లేకుంటే శక్తి లేదు, శక్తి లేదంటే లైఫ్ లేదు. సో మనం బతుకున్నామంటే ఈ గ్లూకోజ్ వల్లనే. ఎవరికైనా బేదులయ్యి వాంతులు అయితే హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారు? గ్లూకోజ్ పెడతారు, డ్రిప్స్. డైరెక్ట్ మీ రక్తానికి ఈ డైజెషన్ ప్రాసెస్ అంతా అయ్యి రక్తానికి గ్లూకోజ్ వచ్చేది కాకుండా డైరెక్ట్ రక్తానికే గ్లూకోజ్ ఇస్తే తొందరగా ఎనర్జీ వస్తుంది అనేది అక్కడ షార్ట్ కట్ ప్రొసీజర్ చేస్తున్నాం. ఎందుకంటే తినిందంతా వాంతులు కానీ బేదులు కానీ బయట వెళ్ళిపోతుందని షార్ట్ కట్గా బ్లడ్లో ఇస్తున్నారు. సో దాంతోనే మీకు అర్థమవుతుంది గ్లూకోజ్ లేదంటే మీకు నో.